ఇప్పుడు పెట్టమంటారా? పెయిరింగా రెండు?
ఈరోజు ప్రభువు చేసిన ఉపకారములను బట్టి ప్రభువును ఆరాధించి ఘనపరిచి కొనియాడదాం. ఇప్పుడు మనము ఈ విశ్వాస సంబంధమైన ప్రార్థనను గురించి మనం ధ్యానించుకుంటున్నాం. ఈరోజు నూట ఏడవ కీర్తన నలభై మూడవ వచనం. నూట ఏడవ కీర్తన నలభై మూడవ వచనం, నూట ఏడు నలభై మూడు. బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును, యెహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక. కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక. కృప అనే రెండు అక్షరాలు, ప్రేమ అనే రెండు అక్షరాల దేవుని యొక్క దయను పొందటానికి ఉపయోగపడుచున్నది. ప్రేమ, దయ ఈ రెండు కూడా ఒకే అర్థాన్ని ఇస్తాయి. ప్రేమ పొందాలన్నా దేవునిది, దయ పొందాలన్నా దేవునిది. కృప ద్వారానే పొందగలుగుతాం. కృప లేకుండా ప్రేమ అనుభవించలేం, కృప లేకుండా దయ అనుభవించలేం. ఇది మనము జంతువైనా పక్షి అయినా, ఆ తర్వాత మనకి జలచరములలో ఉన్న చేపైనా, జంతువు భూమి మీద, పక్షి ఆకాశంలో, చేప జలముల్లో, మనమేమో మనుషులం, వీటన్నిటినీ ఏలుబడి చేసేవాళ్ళం. అవైనా మనమైనా కృపను బట్టే ప్రేమను అనుభవిస్తాం, కృపను బట్టే దయను అనుభవిస్తాం.
ఇందులో మన భక్తి కానీ మన శక్తి కానీ ఏమాత్రము కూడా దేవుడు ఎన్నిక చేయలేడు. ఒకవేళ చేస్తే ఆయన ఎన్నిక చేసిన వాళ్ళను ప్రపంచంలో ఐదు రకాలైన వాళ్ళని ఆయన పాస్ చేసినాడు. నా కృప అనుభవించడానికి ఐదు రకాలైన వాళ్ళు ఉన్నారు. ఒకటి ఒకటి కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వచనాలు. ఆయన కృప అనుభవించే వాళ్ళు ఐదు రకములైన వాళ్ళు. ఒకటి కొరింథీ ఒకటి ఇరవై ఆరు ఇరవై తొమ్మిదిలో ఐదు రకములైన వారు. ఫస్ట్ వన్, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయించకుండునట్లు. ఎవరేం అతిశయించాలి? కృపాతిశయములను. కృపను తలపోసుకోవాలి, కృపను బట్టి అతిశయపడాలి. కృపను బట్టి అతిశయపడాలంటే వాళ్ళకి ఏదో ఒకటి ఉందనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా అతిశయపడతారు. ఇప్పుడు ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయించకుండునట్లు. ఫస్ట్ జ్ఞానవంతులైన వాళ్ళు లోకంలో ఉన్నారు, వాళ్ళని సిగ్గుపరచటానికి వెర్రివారను. వెర్రివారంటే ఏంది? జ్ఞానము లేని వాళ్ళని ఏర్పరచుకున్నాడు. ఈ జ్ఞానం లేని వాడు ఏమంటాడు? దేవుడు నాకు జ్ఞానం ఇచ్చాడు, దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు, దేవుడు నాకు నడతను ప్రసాదించాడు, ఇదంతా ఆయన దయ వలన. ఇప్పుడు సొలొమోన్ని మనం అడుగుదాం, సొలొమోను ఈ ప్రతి మొక్కకి నువ్వు ఎట్లా పేరు పెట్టేవయ్యా? అసలు నువ్వు పెట్టిన పేరు ప్రకారం ఇప్పుడు జియోలాజీ అంటే ఈ వృక్షశాస్త్రానికి అన్ని నువ్వు పేర్లు పెట్టావు కదా, నీకు ఎవరు చెప్పారు ఈ పేరు పెట్టమని అని అంటే ఆయన అంటాడు, నాకు అసలు ఏం తెలుసు, నేను నేను మొక్కల్లో ఏమైనా పుట్టానా, మొక్కల్లో ఏమైనా పెరిగానా, మొక్కల జాతికి సంబంధించిన వాడునా, అసలు నాకు ఏం తెలియదు కదా, మరి ఎట్లా నీవు పేర్లు పెట్టగలిగినావు? పేర్లు పెట్టమన్నవాడే నాకు ఆ జ్ఞానం ఇచ్చాడు. ఆదామును అడుగుదాం, ఆదాము నువ్వు ప్రతి వృక్షానికి పేరు పెట్టావు కదయ్యా, దానికన్నా ముందుటోడు, నువ్వు ఎట్లా పేర్లు పెట్టావు వీటన్నిటికీ? దేవుడు నీ చేత పేర్లు పెట్టించుకున్నాడు కదా. అసలు భార్యకి కూడా ఫస్ట్ స్త్రీకి పేరు పెట్టింది కూడా ఆయనే, నారి అన్నాడు. నారి అంటే నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసం, నాలో సగ భాగమై ఉన్నది అని చెప్పాడు. ఇవన్నీ నీకు ఎట్లా తెలుసు అని అంటే ప్రభు నాకు జ్ఞానం ఇచ్చాడు. అంటే మనము వెర్రివాళ్ళము, ఆయన జ్ఞానం ఇవ్వకపోతే మనకు మనం పేరు పెట్టుకోలేం, మన భార్యకి పేరు పెట్టలేం. అలాగా ఈ లోకంలో అది మొట్టమొదటిది. ప్రభువు వెర్రివాళ్ళను ఏర్పరచుకున్నాడు, జ్ఞానవంతులను కాదు. సొలొమోను అడిగిన అంతే, ఆదామును అడిగిన అంతే. కొత్త నిబంధనలో పౌలు అంటాడు, ఎవడైనా ఈ లోక జ్ఞాని అయితే అతడు దేవుని దృష్టికి వెర్రివాడు కావాలని అని చెప్తాడు. ఇది ఈ లోక జ్ఞానం.
వెర్రి వాళ్ళకి అయ్యో నా జ్ఞానం వెర్రితనం అనే బుద్ధిహీనత అని ఏవైతే వెరుగుతారో వాళ్ళకి ఆయన జ్ఞానం ఇస్తాడు. కనుక ఫస్ట్ వన్, ఆయన కృపాతిశయాలు తలపోసుకోవడానికి వెర్రి వాళ్ళను ఏర్పరచుకున్నాడు. రెండు,
బలవంతులైన వారిలో
చాలామంది బలవంతులు ఉన్నారు ఈ ప్రపంచంలో, కానీ వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు, బలహీనలను ఏర్పాటు చేసుకున్నాడు.
బలహీనులైన
ఎందుకు అనంటే ప్రభువా నీ బలం నాకు ఏమో అని చెప్పి ఆయన బలంపై ఆధారపడడానికి. సంసోను దేవుని బలాన్ని కోరుకున్నాడు. అసలు ఆయన పుట్టుకతోనే దైవ బలంతో పుట్టాడు. అలానే భయము, దైవ బలం అనేది దావీదు వాడతాడు, యెహోవా నా బలమా అని అంటాడు. అలానే దేవుని యొక్క బిడ్డలైన వాళ్ళు పౌలు Timothy కి పత్రిక రాస్తా, క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడవు కమ్మని చెప్పాడు. కృప బలపరిచింది. ఇప్పుడు ఈ విషయాలు మనం దేవుడు బలహీనులను ఎందుకు వాళ్ళు ఒకరోజు రెండు దిన వృత్తాంతాలలో యెహోషాపాతు ప్రార్థన చేసేటప్పుడు ఇట్లా అంటాడు, బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు అని వాడతాడు. అంటే ఆయన ఏ లెక్కలోకి వెళ్ళిపోయాడు? బలము లేని వాళ్ళము అని చెప్తున్నాడు. బలము లేని వాళ్ళము అని చెప్తున్నాడు. జనరల్గా తాటి చెట్టు ఎక్కే రోజు తాటి చెట్టు ఎక్కే వాళ్ళు మనం తాటి చెట్టు ఎక్కుతాం అంటే తాటి చెట్టు ఎక్కడం ఏముందండి, పొద్దు పొద్దున్న లేచిన కానీ నేను తాటి చెట్టు ఎక్కుతాను. వంట చేసే వాళ్ళని వంట చేస్తావా అంటే వంట ఏముందండి, వంట నాది నా నా జీవితమే వంట అంటాడు. ఒక కాంట్రాక్టర్ని ఒక రోడ్డు వేస్తావా చిన్న రోడ్డు అని అంటే ఎక్కడి నుంచి ఎక్కడికని అంటాడు. ఏమి లేదు, గుంటూరు ఈ చివరి నుంచి గుంటూరు ఆ చివరికి వేయటమే, మొత్తం టౌన్ లోపల అని అంటే నేను పెద్ద పెద్ద స్టేట్స్లోనే రోడ్లు వేస్తాను. లెక్క చేయడు అసలు. అంటే బలం ఉన్నవాడు నేను ఇది చేయగలను అంటాడు. కానీ బైబిల్ చరిత్రలో ఉన్న భక్తులు ఎవ్వరు కూడా ఆ పదం వాడలేదు. ఎందుకు వాడాలా? బలము నాది అన్నాడు దేవుడు. ఎవరిది? బలము నాది అని యెహోవా సెలవిచ్చెను. కనుక బలం మనది కాదు. మన దగ్గర ఉన్న బలము దేనికి ఉపయోగపడిద్ది అంటే పాపం చేయడానికి ఉపయోగపడిద్ది, తప్పు చేయడానికి ఉపయోగపడిద్ది, నష్టం చేయడానికి ఉపయోగపడిద్ది. మన ఆలోచనలు, మన మాటలు అన్నీ కూడా అనర్థాలకే ఉపయోగపడతాయి కానీ అర్థానికి అసలు ఉపయోగపడవు. కానీ ప్రభువు యొక్క బలము మంచి జరగడానికి ఉపయోగపడుద్ది. కనుక బలహీనలను ఏర్పరచుకున్నాడు బలవంతులుగా చేయడానికి, ఆయన మీద ఆధారపడటానికి. పౌలు నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే, ఎందుకు నా బలహీనతలలో దేవుని మీద ఆధారపడతా, అప్పుడు ఆయన శక్తితో నన్ను నింపుతూ ఉంటాడు. కనుక మనకి బలం లేదు అని భక్తులు ఎరిగినారు. ఇప్పుడు ఏమంటాడు? నీవు నాకు జ్ఞానమై ఉన్నావు, నీవు నాకు బలమై ఉన్నావు. మూడవది,
బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచు, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు
ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు.
లోకములో నీచులైన వారిని.
ఇప్పుడు ఎన్నికైన వారిని వ్యర్థం వ్యర్థం చేయడానికి ఎన్నిక లేని వారిని అని వాడాలి. అక్కడ ఏం వాడాడంటే నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని వాడాడు. అంటే ఆ పదం తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయడానికి ఎన్నిక లేని వాళ్ళని ఏర్పాటు చేస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేకి నిలబడాలంటే అందరూ ముందే చెప్తారు, ఇదిగో వాడే రేపు వచ్చే సంవత్సరం అని. కొంతమంది చెప్తారు ఎంపీకి ఆయనేనని, కొంతమంది చెప్తారు ముఖ్యమంత్రి ఈయనని. అంటే వీళ్ళని ఎన్నికైన వాళ్ళుగా చూస్తారు, వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఆశించరు, ఏంది అది మనకెట్ట దొరికిద్దిలే, అసలు సీటే మనకి ఇవ్వరులే, అది కాదు కదా ఊళ్ళో ప్రెసిడెంట్ సీటు కూడా మనకి ఇవ్వరులే అని. అంటే ఎన్నిక లేని వాళ్ళు ఎప్పుడు కూడా నాకు ఇది ఇస్తారు ఇది ఇస్తారని ఎస్టిమేషన్ కూడా వేసుకోలేరు. నిజంగా మన పరిస్థితి కూడా అంతే, ఎస్టిమేషన్ కూడా వేసుకోవడానికి వీలు లేని వాళ్ళం మనం, అంటే ఎన్నిక లేని వాళ్ళం. అయితే దేవుడు ఏం చేసినాడు? తన రాజ్యానికి ఎన్నికైన వాళ్ళగా చేసుకున్నాడు. దేవుని రాజ్యానికే, దేవుని రాజ్యంలో ఉండడానికి. మూడవది, ఆయన చేసిన సహాయమును బట్టి కృపాతిశయాలు మనం తలపోసుకోవాలి. నాలుగవది, ఎన్నిక లేని వారిని ఏర్పరచుకున్నాడు. చాలా సంవత్సరాల క్రితం భక్త్ సింగ్ గారు చెప్తుంటాడు, ఒక మహారాజు అంట వీధుల్లోనికి వచ్చి ఆ మురికివాడల్లో కూర్చున్న వ్యక్తి దగ్గరికి వచ్చి అంట అంట నీవు రాజు అవుతున్నావయ్యా, నిన్ను నేను రాజుగా చేస్తానంటే నేనెట్లవుతాను రాజుగా, నా స్థితి ఏంటి అని అంటే, అవును అది నేను చేయడానికే వచ్చినాను. ఎన్నిక లేని వాళ్ళు ఎన్నడూ అనుకోరు మేము రాజు అవుతామని. అట్లా దేవుడు రాజులైన యాజక సమూహం, ఎన్నిక లేని వాళ్ళని రాజులుగా చేసినాడు దేవుడు. నాలుగోది, లోకములో ఎన్నికల నీచులైన వారిని అన్నాడు. నీచులైన వారు. యోబు ఎంతో భక్తిపరుడు. యోబు పుస్తకము ఎంతో భక్తిపరుడు. ఆయన ఎంత అతిశయపడతాడంటే అంత అతిశయపడతాడు. యోబు నలభై నాలుగు నలభై అధ్యాయం నాలుగో వచనం.
చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చెదను?
ఆయన నేను నీచుడను అని ఏనాడైనా ఎప్పుడైనా ఆ స్నేహితులతో అన్నాడు? అసలే ఎందుకు అనలేదు? స్నేహితులు ఎన్నిక లేని వాళ్ళే, వీళ్ళు నాతో మాట్లాడింది అంటాడు, నా మందలుగా ఈ కుక్కలతో సమానం అంటాడు. ఎవరిని? నా మందలుగా ఈ కుక్కలతో అంటే కుక్కలను కాసేది మనుషులు కాదు. యోబు యోబు మందలను కాసేది మనుషులు కాదు. ఎవరు? కుక్కలు కాస్తాయి. అది నిజం, నిజం. అది కుక్కలు ఇంటికే కాపలా కాస్తాయి, కుక్కలు కోట్ల ఆస్తికే కాపలా కాస్తాయి, కుక్కలు తప్పులు చేసిన వాడిని కూడా పట్టుకుంటాయి.
మీరు నా మందలగాయ కుక్కలతో సమానం అని చెప్పిన మనిషి తను తాను ఎంతగా హెచ్చించుకుంటాడో ఆలోచన చేయండి. ఇప్పుడేమంటాడు? దేవుడు ప్రత్యక్షమవుతాడు ముప్పై ఎనిమిదిలో ముప్పై తొమ్మిదిలో ప్రత్యక్షమైతే రెండు అధ్యాయాలు దేవుడు మాట్లాడిన తర్వాత, ఏమయ్యా ఏం అతిశయపడుతున్నావు? ఒకవేళ నీ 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 స్నేహితులు బుద్ధిహీనులు కావచ్చు, కానీ నువ్వేమంటున్నావు? నువ్వు నేను దేవుడితో ప్రత్యుత్తరం, నువ్వు నాకు ప్రత్యుత్తరం ఇస్తావా? మళ్ళీ ఆయన అంటాడు, నేను దేవుడికి ప్రత్యుత్తరం ఇయ్యలేను అంటాడు. ఆయన సరే, నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు చెప్పు. నేను నీటి గుర్రాన్ని తయారు చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? నేను భూమికి పునాదులు వేసేటప్పుడు దేవదూతలు పాటలు పాడారు, నీకు తెలుసు అసలు ఆ పాట? భూమికి పునాదులు వేసేటప్పుడు దేవదూతలు పాటలు పాడారంట, ఆ పాట తెలుసునా నీకు? ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే అప్పుడు అంటాడు లాస్ట్కి, నేను నీచుడును ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదని. వెయ్యి ప్రశ్నలు వేస్తే ఒక ప్రశ్న కూడా జవాబు చెప్పలేని మనం నీచులం, మనం నీచమైన వాళ్ళం. కనుక ఇప్పుడు ఈ నాలుగో విషయము, నేను నీచుడును ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను. ఐదో దానికి నోటి మీద ఏలుంచుకుందును, ఒక మారు మాట్లాడితేనే నేను మరలా నోరెత్తాను, రెండు మార్లు మాట్లాడుతాను ఇక పలకను, అయిపోయింది. యోబు మాటలు ఆపేసిన. అంటే దేవుని ఎదుట మనము నీచులమని ఎరిగి జీవించినాడు. ఇప్పుడు ఇక అతిశయపడాలంటే ఇక దేవుడే. ఐదవది, నీచులము, తృణీకరించబడిన వారు, తృణీకరించబడిన వారు, డిస్పైస్ అన్నమాట. ఇక వారు ఏమాత్రం కూడా దగ్గరకు వచ్చి, ఏయ్ ఇట ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే, ఎందుకు వచ్చినా వచ్చి ఎందుకు వచ్చినా తెలుసు, మీ నాన్న తెలుసు, మీ అమ్మ తెలుసు, మీ అన్నలు తమ్ముళ్ళు అందరూ తెలుసు, పైకి ఎందుకు వచ్చావు? ఫస్ట్ ఫ్లోర్కి రావాలా సెకండ్ ఫ్లోర్కి రావాలా కనుక్కోవాలి, గ్రౌండ్లో ఉండిపో, కిందకి పో అంటే ఏంటి ఇప్పుడు అక్కడ అతడు రిజెక్ట్ చేయబడ్డాడు. అంటే విందుకే వచ్చాడు కానీ తెలియక అతడు సెకండ్ ఫ్లోర్కు థర్డ్ ఫ్లోర్కి వచ్చాడు. అతను అతని స్టేజ్ ఎక్కడ ఉండాలి? ఏం ఆహ్వానించిన వ్యక్తి నువ్వు ఇక్కడ ఉండాలి అనిపించుకోవడం మనకి మంచిది, ఇక్కడికి వచ్చి కూర్చో అనిపించుకోవడం మంచిది. అట్లా తృణీకరించబడిన మనుషులు మనం. అయితే దేవుడు ఏమన్నాడంటే, ఇటువంటి వారిని చదవండి, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని ఏర్పరచుకున్నాడు. అందుకు ఎట్లా ఏర్పరచుకున్నాడు ఇట్లాంటి వాళ్ళని? కృప ఏర్పరిచింది, ప్రేమ ఏర్పరిచింది, దయ ఏర్పరిచింది. కనుక దేవుని కృపను బట్టి మనం ఈ స్థితిలో ఉన్నాం. ఏర్పరచుకున్న బిడ్డలు అట్లా కూర్చుని ఉంటే నాకు అందరూ కిందికి చూస్తారు, పైకి చూస్తారు, అటు చూస్తుంటారు, వాన వచ్చిద్దేమో, అది వచ్చిద్దేమో, ఇది వచ్చిద్దేమో అని. కానీ అంతమంది పని చేస్తున్నారు, వంట వండుతున్నారు, కింద కూర్చుని ఉన్నారు, బైబుల్ పట్టుకుని ఉన్నారు, చైర్లో కూర్చుని ఉన్నారు, ఆకాశం కనపడుతుంది. వాన వస్తే దేవుడు నామం అనేది ఏడుంది తప్పుడేక. నేను గుడ్డిగా నమ్ముతాను, దేవుణ్ణి అట్లా నమ్ముతానో మనుషులను కూడా అట్లానే నమ్ముతా. కానీ దేవుడు మన ఎడల ఆయన కృపాతిశయాలు కుమ్మరించినాడు. ఇది ఎవడనో అతిశయపడ వీలు లేదని చెప్పినాడు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఎవడనో అతిశయపడ వీలు లేదు, కృపాతిశయాలు ఇవి. తన బిడ్డల ఎడల ఆయన దృష్టి ఉంచుకున్నాడు, తన బిడ్డల మీద ఆయన మనసు పెట్టుకున్నాడు, తన బిడ్డల మీద ఆయన ఆయన కనుదృష్టి ఉంచినాడు, తన ఆలోచన ఉంచినాడు. ఎఫెసీ రెండు ఏడు చదవండి.
అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడును అతిశయపడవీల్లేదు.
కాదు పాస్టర్ గారు, నేను పిలుస్తావా? వెళ్తాను. నేను అదే ఎంత తెలియదు కానీ నా పెనిమిటి ఇచ్చాడు, మొత్తానికి కట్ట బాగా పెద్ద కట్ట ఇచ్చినాడు. నాకు ఇంకా చూడాలనిపించలే, నా భర్తకి ఎంత మంచి మనసు ఇచ్చాడు అనుకున్నాను, కట్ట పెద్ద కట్ట ఇచ్చినాడు. నాకు తెలిసి నాకు తెలిసి బేతేల్లోకి వచ్చే వాళ్ళందరికంటే నేనే ఎక్కువ ఇచ్చుకుండొచ్చు. అవును కావచ్చు, ఓకే, అది రైట్, టిక్ నేను కూడా కొడతా. కానీ దాన్ని బట్టి దేవుడు కార్యాలు జరిగేది. ఇది క్రియల వలన కలిగినది కాదు. నేను గొలుసు ప్రార్థనకి సిక్స్కే వస్తాను బ్రదర్. సిక్స్కి వచ్చి దగ్గర దగ్గర దగ్గరగా పొద్దున్న ఎవరు రారు మనోళ్ళు. నేను ఎయిట్ టు నైన్ దాకా కూర్చుంటా. నైన్కి ఎవరో ఒకళ్ళు కొంచెం కొంచెం వస్తున్నారు, నేను వాళ్ళకి అప్పు చెప్తున్నా. ఓహో, దాన్ని బట్టి అంటారా మనము? నేను మనోవాకాయ కర్మల్లో నిష్ఠగా ఉంటా, నా భర్తను బాగా చూసుకుంటా, నా భార్యను బాగా చూసుకుంటా, నా బిడ్డలను బాగా చూసుకుంటా, ఇల్లు ఊడ్చి నేను మందిరానికి వస్తా, ఇల్లు చక్క పెట్టుకుని మందిరానికి వస్తా. గుడ్డు వైఫ్ నువ్వు, అట్లానే గుడ్ హస్బెండ్, మంచి మాదిరి కలిగిన భార్య భర్తలు మీరు, మీరు ఆదర్శనీయమైన దంపతులు, మిమ్మల్ని తప్పక గిన్నీస్ బుక్లు ఎక్కించాలి. దానిని బట్టి ఏమన్నా ప్రభు కార్యాలు చేస్తాడా? ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా మనం చేయాలి. అయితే వీటిని బట్టి ఆయన చేయడు. ఎందుకు చేయడు అంటే దాని యందు మనం అతిశయ పడతాం, దాని యందు అతిశయ పడతాం. అందుబట్టి ఇలా జరిగింది, నేను ఇటు ఉండకపోతే నష్టం జరిగింది. అది ఒక ఒక రూట్లో ఒక రూట్లో అది వాస్తవమే. ఎందుకంటే ఇశ్రాయేలీల మధ్య పాపం ఉంటే సమాజంలో ఓటమి వచ్చింది. ఇశ్రాయేలీల మధ్య పాపం ఉంటే సమాజంలో ఓటమి వచ్చింది. ఒక రకంగా అది వాస్తవమే. పరిశుద్ధంగా ఉండాల్సిన అది అది అలాంటిది అనమాట. అది జెన్యున్ నైతిక నీతి, అతి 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 అల్పమైన నీతి. అది కూడా లేదు అని అంటే అసలు దేవుని బిడ్డలు కానీ కాదు వాళ్ళు. కానీ అది అది కూడా ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ నిష్ఠ కలిగి అబద్ధం ఆడకుండా, దొంగతనం చేయకుండా, భర్తను చూసుకుంటా, భార్యను చూసుకుంటా, బిడ్డలను చూసుకుంటా, ఇల్లు చూసుకుని చర్చికి వెళ్ళి చర్చి కార్యాలు చూసుకుంటా ఉండగలుగుతున్నామే, ఆ నీతి ఎక్కడి నుంచి వచ్చింది? అది దేవుని యొద్ద నుంచి వచ్చిందే కదా. మరి అప్పుడు అది అతిశయపడటానికి అది కూడా వీలు కాదు.
ఈరోజు సినిమాకి వెళ్ళకుండా లేకపోతే ఓ సీరియల్ చూడకుండా ఎట్లా ఉండగలుగుతున్నాము? దేవుని మహాశక్తి మన మీద పనిచేస్తుంది. అన్నం తింటున్నాము, ఏం జరిగిందో తెలియదు, ఆకలి ఇట్లా. నీళ్లు తాగుతున్నాము, ఏం జరిగిందో తెలియదు, మళ్ళా నీళ్లు తాగాలనిపించట్లా. తర్వాత మనం చక్కగా మరి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాం తలనొప్పి కోసం, ఏం జరిగిందో తెలియదు, తలనొప్పి తగ్గిపోయింది. ఏం జరిగిందో తెలుసా మనకి? అది వెళ్ళి ఎటు నుంచి ఎటు వెళ్ళి ఏ యాంగిల్లో పని చేసినా మనకు తెలుసా? తెలియదు. సేమ్ అట్లానే దేవుని నమ్ముకున్నాం, పాపాలు ఒప్పుకున్నాము, కొద్దిగా సత్యం తెలుసుకున్నాము, నా కోసం ప్రాణం పెట్టాడని. ఏం జరిగిందో తెలియదు. ఎందుకో మన మీద, మనకి సినిమాల మీద కానీ, ఈ షికారుల మీద, లోక ఈ యొక్క మహిమల మీద మనకి ఆ ఇష్టం అనేది కలగడం లేదు. ఏం జరిగిందో మాత్రం మనకు తెలియదు. కానీ వీటిని బట్టి మనం ఆలోచన చేస్తుంటే దేవుని కృప అతిశయములు, దేవుని కృప అతిశయములు, అవి మనము తలపోసుకుంటూ ఉండాలి. ఆ రీతిగా ఒక వచనం చదువుకుందాం. మరియా ఆయన కృపాతిశయాలు తలపోసుకుంటా వచ్చింది. చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయం, ఆయన మాటలు తలపోసుకుంటూ వచ్చింది. మొదటి అధ్యాయము నలభై రెండవ వచనము, నలభై మూడవ వచనము.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన
ఆమె అంటుంది ఎలిజబెత్, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదించబడును.
గర్భఫలము ఆశీర్వదింప నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చిన నాకు ఎలా ప్రార్థించెను?
ఉమ్ ఉమ్
ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భ గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసింది.
ఉమ్ ఉమ్.
ప్రభువు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలెను.
ఇప్పుడు ఏమంటుంది? నా ప్రాణం ప్రభువుని ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. అంటే నా స్థితి ఏంటి అసలు? ఇంతటి మహానుభావుడు నా గర్భంలో పుట్టటానికి తగిన దానను దీన స్థితి అంటే అది నా స్థితి సరైనది కాదు, కానీ నా స్థితిని బట్టి చూస్తే నాకు ఈ మేలు కలగటానికి వీలు లేదు అని నా స్థితిని ఆయన కరుణించినాడు. ఆయన దీన స్థితిని ఆ ముప్పై ఎనిమిదో వచనం, మరియా ప్రభు దాసురాలను, ప్రభు దాసురాలను అంటే నేను దాసురాలను అని చెప్తుంది. నా దీన స్థితిని. ఆ తర్వాత నేను పెరిగింది నజరేతులో, నా కుటుంబము కూడా అల్పమైనది, నా భర్త కూడా చాలా పేదరికములో వడ్రంగి పని చేసుకుంటే తప్ప మా కుటుంబంలో ఏమి లేదు. కనుక ఆ దినాల్లో ఒక ప్ర ఎంగేజ్మెంట్ అయితేనే భార్యాభర్తలతో సమానం, కానీ వాళ్ళు వేరు వేరు ఇంట్లోనే ఉంటారు ఎంగేజ్మెంట్ అయితే, కానీ భార్యాభర్తలతో సమానం. మాట అనేది చాలా ప్రాముఖ్యమైనది, శక్తివంతమైనది.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాడు. ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు. ఇప్పుడు నిజంగా అన్ని తరాల వాళ్ళు కూడా మరియా అనే పేరుకు పెద్ద పూజ చేయకపోయినా ఒక రకంగా ధన్యురాలు, బ్లెస్డ్ వన్ అంటారు, ఆశీర్వదించబడిన బిడ్డ అండి అంటారు. తర్వాత రెండో అధ్యాయానికి రండి. ఇంకా చాలా సంగతులు ఆమె చెప్పింది. అంటే తన దాసురాలను అంటే కృపాతిశయాలు, ఇవన్నీ వరుసలో మనం ఒక్కొక్కటి ధ్యానించుకుంటూ వస్తే కృపాతిశయములు అంటాం. రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అయితే మరి ఆ మాటలు నీవు తన హృదయములో తలపోసుకొనుచు భద్రము. ఆ కృపాతిశయాలు దేవదూతలు చిట్లా చెప్తున్నారు, గొర్రెల కాపరులు చిట్లా చెప్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తుంటే ఆ కృపను గురించి వాళ్ళు అంటే ఆ కృప కలిగిన దేవుని గురించి వర్ణిస్తుంటే ఈమెకు కూడా ఆశ్చర్యం వేసి అవన్నీ ఏం చేస్తుందంట, మరలా మరలా గుర్తు చేసుకుంటా ఉందంట. కనుక ప్రభు మనకు చేసిన కార్యములను బట్టి ఈరోజు ఓన్లీ వర్షిప్ చేద్దాం, దాంతోపాటు కొంచెం ప్రార్థనలోకి వెళ్దాం. అంతవరకు మరియే కాదు, దావీదే కాదు, నూట ఏడో కీర్తన దావీదు రాశాడు. దావీదు కృపాతిశయాలు తలపోసుకుంటున్నాడు, మరియ కృపాతిశయాలు తలపోసుకుంటుంది. అలాగనే బైబిల్ హిస్టరీలో చాలామందిని మనము చూసినాము. ఏమిటి వాళ్ళ యొక్క భారం ఏంటంటే, ప్రభువు మాకు సహాయపడ్డాడు, ఆయన కృపను సమృద్ధికి ఇచ్చినాడు. దానిపైన ఉంది, ఎవరు ఈ సంగతులు కృపాతిశయాలు ఎవరు తలపోసుకోగలరు, ఎవరు మననాన్ని తెచ్చుకోగలరు, ఎవరు?
బుద్ధిమంతుడైన వాడు
అక్కడ నూట ఏడులో మీకు చివరి వచనం ఉంది చూడండి, అందరు చేయరు అలాగా.
బుద్ధిమంతుడైన
నూట ఏడు చివరి వచనం,
బుద్ధిమంతుడైన వాడి విషయములను ఆలోచించును.
బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు ఈ విషయాల్ని ఆలోచన చేస్తాడు.
ఆలోచించు.
ఇది ఎలా జరిగింది, నా భక్త, నా శక్త, నా అనుభవాలా, నా జ్ఞానమా, మా యొక్క అనుభవాలా, అలాగా మా సంఘమా, నేను కాదు, మా కుటుంబం కాదు, మా సంఘం కాదు, మరి ఎవరు? దేవుడు. దేవుడే కుటుంబంలో వ్యక్తిలోకి వచ్చాడు, దేవుడే కుటుంబాల్లోకి వచ్చాడు, దేవుడే సంఘంలోకి వచ్చాడు. ఆ విధంగా తన కార్యాలు తాను నిర్వహించుకున్నాడు. మనం ఆరంభంలో చూసినాం, ఆయన మన మధ్యలోనికి రావాలి, ఆయన సంచరించాలి, ఏడు నక్షత్రాలను కుడి చేత పట్టుకోవాలి, దీపస్తంభాలతో, దీపస్తంభాల మధ్య అంటే సంఘాల మధ్య సంఘములతో మాట్లాడాలి, దీపస్తంభాల మధ్య సంచరించాలి, నక్షత్రాలను కుడి చేత పట్టుకోవాలి, సంఘాలతో మాట్లాడాలి, ఆయన సంచరించాలి.
మనకు అనిపించింది తాపత్రయం, అటు వెళదాం ఇటు వెళదాం ఇటు వెళ్దాం అటు వెళ్దాం. ఎటు వెళ్ళినా మనం ఏం చేయగలం? మనం మొత్తం తిరుగుతాం టెంట్ అంతా, ఏం చేయగలం? అన్నీ చేసేది ఎవరు? ప్రభు. అన్నీ నిర్వహించేది ప్రభు. మనం ఏం చేయగలమంటే చెప్పాను మీకు ఫస్ట్లోనే, మనం పాపం చేయగలం, ఆజ్ఞ మీరగలం. ఆదాము కంటే గొప్పవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? ఉన్నారేమో. ఒకరోజు ఆదాము గురించి మాట్లాడుతా ఒక ఫ్రెండ్ అన్నాడంట, ఆదాము కాబట్టి ఆజ్ఞ మీరాడు, నేనైతే ఆజ్ఞ మీరేవాడిని కాదు అన్నా అంట. వీళ్ళిద్దరూ క్యాజువాలిటీగా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు ఎదురుగా వింటున్న ఫ్రెండ్ అన్న అంటే, సరేరా మంచిది వెళ్ళొద్దాం, ఒకరోజు రా మా ఇంటికి రా, ఫుడ్ అరేంజ్ చేస్తాను, మీ ఫ్యామిలీతో రండి అని చెప్పా అంట. ఆయన ఇంటికి పోయినాడు. ఆదాం కాబట్టి చేసినాడు అన్నాడు కదా. భార్యాభర్తలు ఇద్దరు ప్లాన్ చేసుకున్నారు, మంచి ప్లాన్ చేసుకున్నారు. చేసుకుని అన్నీ రెడీ చేసుకున్నారు. డైనింగ్ టేబుల్ మీద ఫుడ్ పెట్టారు, చుట్టూ చక్కగా చైర్స్ వేసినారు, వాళ్ళు లోపల ఉన్నారు. ఒకటి పెట్టారు ఫస్ట్ తీసుకొచ్చి, ఒకటి పెట్టి దాని చుట్టూ ఇంకొకటి పెట్టారు. రే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తున్నాము, నేను నా భార్య, మీరు మూతలు మాత్రం తీయబాకండి, మరి ముఖ్యంగా ఏ తీసినా పర్లేదు కానీ ఈ ఈ మూత మాత్రం తీయబాకండి, ఎందుకంటే అది స్పెషల్గా అది మా సర్ప్రైజ్ ఇవ్వాలి, అది నా భార్య అని చెప్పినాడు. వీళ్ళు లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి తీసుకొచ్చి రావటం, లేట్గా ఇంకోటి తీసుకురావటం, లేట్గా ఇంకోటి తీసుకురావటం, అంతా లేటే. ఒకటి ఆమె తీసుకొచ్చింది, ఒకటి ఆయన తీసుకొచ్చింది. ఇది మాత్రం ఫ్యాన్ తిరుగుతుంది, దీని మీద ఏదో మనసు పడిపోయింది. ఆ మూత ఎందుకైనా మంచిది, అది ఏందో చూద్దాం, అసలు అది అదేందో చూద్దాం, అదేందో చూద్దాం అని చెప్పేసి ఆ మూతట తీయంగానే ఏమన్నా మొత్తం కోడేకలే. ఆ కోడేకలు ఈ ఫ్యాన్ గాలికి ఏమైనాయి ఇప్పుడు లేచి గది మొత్తం పోతున్నాయి, పోతున్నాయి తల్లి. ఇక లేచి ఏరడం మొదలు పెట్టాడు అయ్యగారు. వాడు వస్తాడేమో, వాడు చూస్తాడేంటి, ఆయన రానే వచ్చారు భార్య భర్తలు, సూర్యుడినే చూసినారు, అయిపోయా. ఆదాము, మనము ఆదాముల కంటే సామాన్యులము, ఆదాము కంటే డబుల్ ఆదాములు, త్రిబుల్ ఆదాములు. అట్లా మనము దేవుడు కృపాతిశయాలను మనసులో తెచ్చుకోవాలి. మనల్ని మనం మంచి జరగటానికి మనం దేనికి పనికిరాం. మంచికి ఎప్పుడు కూడా ఫస్ట్ మార్క్ మనది ఉండదు, మనది వెనకాల పెట్టుకోవటమే. Secondary first God.
చెడుకి మనమే ఫస్ట్. అలాంటి మన ఎడల ఆయన చేసిన కార్యాలను మనం ఏం చేయాలి? తలపోసుకోవాలి. ఇది నరుల వలన క్రియల వలన కలిగినది కాదు, దేవుని ఏమన్నాడు? దేవుని వరమే అంటాడు. ఇది ప్రభు గిఫ్ట్, అంటే మనకి ఉచితముగా ఈ మీటింగ్స్ గిఫ్ట్గా ఇచ్చినాడు. అందుకే ఏం చేయాలి? ప్రభువా మీకు గిఫ్ట్గా ఇచ్చావయ్యా అని ఎవరన్నా మన గిఫ్ట్ ఇస్తే ఏం చేస్తాం? Thank you చెప్తాం. అట్లా thanks చెప్పడమే గిఫ్ట్ అన్నమాట. ప్రభుని స్తుతిద్దాం కాసేపు. ఆ తర్వాత ఇక్కడ జరిగే పరిచర్య కొరకు ఫాస్టింగ్ ప్రేయర్ కనుక కొంచెం ప్రార్థన కూడా కలుపుదాం, ఎందుకంటే ఎక్కువ టైం ఉండిద్ది కనుక కాస్త స్తుతి, కొంచెం ప్రేయర్ షార్ట్గా చేయండి. ఈరోజు లేట్ అయిపోయింది, క్షమించండి.